మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారం. ఇప్పుడు రాశి చక్రంలో రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసం ఆగస్టు నెల ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి, శుభాశుభ ఫలితాలను ఏమి చేయగలిగితే వీరికి అన్నింటా శుభం కలుగుతున్నది, పఠించవలసిన స్తోత్రము, చేయవలసిన దానాలు, ఎటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి, మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభరాశి. వృషభరాశి అనగా కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు కలిస్తే వృషభ రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి శుక్రగ్రహము మరియు వీరి యొక్క తత్వం చూడగలిగితే భూతత్వము మరియు స్థిర రాశి అని కూడా పిలువబడుతుంది. వీరు చాలా ఓర్పుతో, చాలా సహనంతో ఎక్కువగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎవరు ఏదన్నా సరే ఒక పురుషుడు కానీ స్త్రీ కానీ వీరిలో ఉన్న ఓర్పు, వీరిలో ఉన్న సహనం అనేది వీరిని ఎంతో ఉన్నత స్థితికి తీసుకెళ్లే సూచనలు కూడా ఉన్నవి. వీరి యొక్క బలమే వీరి యొక్క సహనం. ఎంత ఒదిగి ఉంటే అంత గొప్పవాడు అయ్యే సూచనలు ఈ నెల మొత్తం కనబడుతున్నాయి. ఈ నెల ఎలా ఉంది ఏమిటి చూడగలిగితే అన్నింటా గ్రహస్థితులు అనుకూలంగా ఉన్న కారణంగా వీరు వచ్చిన ప్రతి అవకాశాన్ని వద్దనకుండా వీళ్ళు చేసే గోల్ని చేయటం వంటిది కొంత నిదానంగా ఉండి వచ్చిన అవకాశాన్ని చేయటం వంటిది చేయగలిగితే ఫ్యూచర్లో చాలా విధాలుగా ఆ ఒక చేసిన 1-2 ఇయర్స్ జాబ్ ఎక్స్పీరియన్స్ వీళ్ళకి చాలా ఉపయోగకరంగా మారే అవకాశం కనబడుతున్నది. కానీ వీరి యొక్క కోపం, సామాన్యంగా వీరికి కోపం వచ్చే సూచనలు లేవు. కానీ కోపం రాగలిగితే వీరి అంత మూర్ఖుణ్ణి ఎవరు చూడలేరు. ఆ విధంగా వీరికి చాలా సహనం, ఓర్పు కూడా ఎక్కువ. ఈ నెల మొత్తం ఎలా ఉంది ఏమిటి చూడగలిగితే ఈ యొక్క రాశి వారికి కుటుంబ విషయంలో చిన్న చిన్న కలహాలు, భార్యాభర్తల మధ్యలో విభేదాలు, తల్లిదండ్రుల మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోవటం, లేదా కొడుకు తండ్రి మధ్యలో ఏదైనా విషయంలో గొడవలు రావటం, పై స్టడీలు కానీ లేదా వ్యాపార విషయంలో కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండి వచ్చే ప్రతి సమస్యని తెలివిగా దూరదృష్టితో దాన్ని సద్దుముఖం చేయటం అనేది చాలా ప్రాధాన్యతని చెప్పుకోవచ్చు. వీరి యొక్క కలహాల కారణంగా ఇతరులు వీళ్ళని చూసి ఆనందపడుతూ ఉంటారు. మన ఎదురింటి వాళ్ళు కానీ పక్కింటి వాళ్ళు కానీ ఎప్పుడు మన ఇంటి మీదే దృష్టి ఉంటూ ఏమి జరుగుతుంది, ఏమిటి, ఎలా ఉన్నారో, బాగున్నారో, ఏరుస్తున్నాడా అనే ఒక దృష్టితోనే ఎంతో కుంగి కుసించిపోయి ఆ ఒక నరదృష్టి వల్ల ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానిని చిన్న చిన్న వాటి గొడవలు పడకుండా ఒక మెచ్యూర్డ్ లాగా ఆలోచిస్తూ ముందుకు సాగించడం అంటే చేయాలి. ఒకవేళ పెద్దవారి కోపం వచ్చినా సరే పిల్లలు తగ్గి ఓర్పుతో ఉండటం వల్ల వారి యొక్క సహనం అనేది తగ్గి తర్వాత వాళ్ళే ప్రేమగా మీతో నడుచుకుంటారని చెప్పవచ్చు. మరియు వీరి యొక్క కుటుంబంలో ఒక పెద్దవారి అనారోగ్య సమస్య వల్ల ఇల్లు మొత్తం కలత చెందే అవకాశం ఉన్నది. ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బు కూడా కొంత వాటిలో సగం వారికి ఈ హాస్పిటల్ పాలై వారి దాచుకున్న డబ్బు మొత్తం ఖర్చు అయ్యే సూచనలు కనబడుతున్నవి. వాటికి జాగ్రత్త చూసుకొని పౌష్టిక ఆహారం తినిపిస్తూ జాగ్రత్తగా ఉండటం మంచిది. విద్యార్థులకి ఈ నెల మొత్తం చాలా అనుకూలమైన నెలని చెప్పుకోవచ్చు. పై చదువులకి విద్యార్థులు కానీ జాబ్ పరంగానే ఎవరైతే వెళ్దామనుకుంటున్నారో వాళ్ళకి మంచి సమయం అని ఈ నెల చెప్పుకోవచ్చు. అన్ని అనుకూలత ఫలితాలు వచ్చి కానీ డబ్బు పరంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. లోన్ రూపంగా వచ్చి ఇబ్బంది పెట్టడం లేదా ఇస్తా అన్నవాళ్ళు చివరికి హ్యాండ్ ఇవ్వటం వంటిది చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళాక కొంత ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక్కడ ఉన్నదానికి అక్కడ ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది కాబట్టి వాటి చూసుకొని ముందుకు వెళ్ళటం వంటిది చేయగలిగితే అన్నింటా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మరియు ఈ యొక్క నెల నూతన ఉద్యోగాలకి చేస్తున్న వారికి ఎలా ఉందో ఏమిటో గ్రహస్థితులు చూడగలిగితే వీరికి ఎప్పటి నుంచో వేధిస్తున్న సహ ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ ఉద్యోగాలు నూతన ఉద్యోగాలకి ఎవరైతే చేస్తున్నా రాకుండా ఎంతో ఇబ్బంది పడుతున్న వారికి అదే ఇంకొక 3 మంత్స్ దాకా నలుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి అనేది చాలా వరకు సహనం అనేది చాలా తక్కువ. సహ ఉద్యోగులతో కూడా ఏదైనా పర్సనల్ విషయాలు పంచుకున్నా సరే అది తర్వాత చాలా విధంగా గురయ్యే అవకాశం ఉన్నది. అటు లైఫ్ పరంగా కానీ పై అధికారులకు వెళ్ళటం కానీ చేస్తూ ఉంటారు. అది జాగ్రత్తగా ఉండటం మంచిది. మరియు నూతన ఉద్యోగస్తులకు కూడా పట్టు వదలకుండా వారి యొక్క లక్ష్యానికి అదే కంపెనీ కావాలనే కాకుండా వచ్చిన చిన్న కంపెనీ అయినా చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే వారి యొక్క ప్రమోషన్ రూపంగా పై కంపెనీలకి వీరు ప్రమోట్ చేసే అవకాశం కనబడుతుంది. అందువలన ఈ యొక్క రాశివారు ఈ యొక్క నెల మొత్తం ప్రతి శనివారం కాళీమాత దేవాలయంకు వెళ్ళి ఆమెని నమస్కరించుకొని పూలదండను సమర్పించి నెయ్యి దీపం వెలిగించడం వలన అన్నిటా శుభ ఫలితాలు, ఆరోగ్య శాంతి, మనశ్శాంతి, అన్నదమ్ముల మధ్యలో గొడవలు, ఆరోగ్య విషయంలో అంతా బాగుంటుందని చెప్పదగిన సూచన. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి 5 శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై 25 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు 23 వరకు ఈ యొక్క శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో 5. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా శుభఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.